అది రైట్ టైంలో చెప్పకపోతే ఇప్పుడు కొంత ఫేక్ ఫెలోస్ అంతా వచ్చేసి సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి ఇష్టానుసారంగా ఇలాంటి వేసే పరిస్థితి వచ్చారు మొన్న మీరు చూశారు ఈ గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఉన్నాం పొలిటికల్ విక్టిమైజేషన్ చేయం అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం అండ్ ఐ వెరీ క్లియర్ ఆన్ దాట్ మళ్లీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో ఈరోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అసమర్థత మనం తప్పులు చేస్తే మనకు కూడా అది జరుగుతుంది దట్ ఈ ది మెసేజ్ ఐ వాంట్ టు గివ్ ఇట్ వెరీ క్లియర్లీ మీకు కూడా క్లారిటీ ఇస్తున్నాను ఏ తప్పు చేసినా వదిలిపెట్టడం కానీ పొలిటికల్ విక్టమైజేషన్ మాత్రం ఉండదు మనం మాట్లాడుతూ ముప్పై ఆరు మందిని చంపేశారని ఢిల్లీకి పోయి ధర్నాలు చేశారు మేము అసెంబ్లీ అడిగా ఆ ముప్పై ఆరు పేర్లు ఇవ్వండి ముప్పై ఆరు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వండి నేను యాక్షన్ తీసుకుంటా ఇంతవరకు ఇవ్వల అంటే రాజకీయాలు కూడా మారాయి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రాజకీయ నాయకులు పేపర్ పెట్టుకుని టీవీ పెట్టుకొని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి గవర్నమెంట్ ని సెబటైజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది అంటాలరబుల్ దెన్ ఐ వెరీ క్లియర్ ఆన్ దాట్ హౌ టు హ్యాండిల్ విల్ ఎడ్యుకేట్ పీపుల్ చట్టపరంగా కూడా యాక్షన్ తీసుకుంటాం ఎవరిని కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ ఇది మీరు నోటీస్ చేసుకోవాలి ఎంత పని చేసినా కష్టపడి పని చేసినా ఆ ఫలితాలు రాకుండా విష ప్రచారం చేయడం మొదలు పెడితే మనకి ఇబ్బందులు వస్తాయి అది కూడా గుర్తుపెట్టుకుని ఎక్కడికక్కడ కౌంటర్ చేయడం అన్ని చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన టూ జీరో ఫోర్ సెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు మనం కూడా పేరేం ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం ఏదైనా సరే అక్టోబర్ రెండవ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం మీతో ఆ నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి డిస్టిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి ఫర్ ఎవర్ ఇట్ విల్ బి రిమంబర్ అండ్ యూ నేను ఇరవై ఐదులు ముప్పై ఏళ్ళు తయారు చేసిన విజన్ ట్వంటీ ట్వంటీ అందురేగతాలు చేశారు దేశంలో ఫస్ట్ టైం హెడ్ డన్ దట్ ఎక్స్పెరిమెంట్ టుడే ఎవ్రీబడీ స్టాకింగ్ అబౌట్ విజన్ ఇప్పుడు మీరు చేసే విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఆ డిస్టిక్ట్ కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ డేట్గా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ఉండాలి సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం అందరూ కూడా వంద రోజులు ఏం చేయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాం ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ప్రయత్నం చేశాం ఎవరన్నా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు ఆఫీసర్లే కాదు కడక మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం మెరిట్ కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దానికి కమిట్ అయి ఉన్నాం ఈ నెల మళ్లీ అన్నా క్యాంటీన్ పదహైదు ఓపెన్ చేస్తున్నాం మిగిలిన కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ కార్యక్రమం చేయాలో వీళ్ళని తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం ఎన్నికల మేనిఫెస్టో అందరి దగ్గర ఉంటుంది ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ అని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా మీరు కలెక్టర్స్ అనేవాళ్లు ఓన్లీ ఆఫీస్లో కూర్చోవడం కాదు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి రిమోట్ ఏరియాలో ఉండాలి వెళ్లాలి అది ఎప్పుడు తర్వాత కూడా భావితరాలు మాట్లాడుకుంటారు పలానప్పుడు పలానా కలెక్టర్ మా ఊరికి వచ్చారు అనేది దే విల్ రీకనెక్ట్ అయితే అదే పనిగా మీరు రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి మళ్ళీ నేను ఊర్లే ఊర్లే తిరుగుతానంటే కూడా ప్రాబ్లం వస్తుంది కానీ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ స్థాయిలో ఏం జరిగి తెలుసుకోవాలంటే మీరు వెళ్లాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఒక కలెక్టర్సే కాదు మినిస్టర్స్ ఇక్కడ సీనియర్ సెక్రటరీస్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఎవరి ప్రతి ఒక్కరి కూడా ఫీల్డ్ అసెస్మెంట్ ఉండాలి క్షేత్రస్థాయిలో మీరు చూసి వచ్చినప్పుడు మీకు వచ్చే ఆలోచనలు మీ విధానం టోటల్గా మార్పు వస్తుంది అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా పెద్ద పెద్ద సభలొద్దు గ్రామంలో పోతే వాళ్లే వస్తారు వాళ్లతోనే ఇంటరాక్ట్ కాండి పర్సనల్ గా ఇన్స్పెక్ట్ చేయండి నేను కూడా ఇదైన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైన్టీ ఫైవ్ సీబీఎన్ చూస్తారని ఇంకా నేను స్పీడ్ లేదు ఇంకా రాల నైన్టీ ఫైవ్ సీబీఎన్ కి అప్పుడు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తే వీళ్లు పరిగెత్తేచ్చేవాళ్ళం మేము పరిగెత్తే ఆఫీసర్లు అయితే చాలా ప్రైడ్ గా ఫీల్ అయ్యారు ఈరోజు హైదరాబాద్ గాని మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ ని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్ లో యు ఆర్ ప్రొఫెషనల్స్ ఆ క్యాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకున్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోని మీ ద్వారా పనులు చేపించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించబోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడికి పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్ లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి దిగి చూడనా ఎట్లుందని మీరు డ్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని తిప్పి చూపించిన ఉన్నాయి చెత్తంట అవన్నీ చూపించిన రోజులున్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులున్నాయి తర్వాత అంత హార్ష్ గానే పోలేదు కానీ వర్ ది డేస్ కానీ అదే మరి హైదరాబాద్ని బిల్డ్ చేయడం కూడా వీళ్లే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్లే చేశారు అది ఈ రోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ల ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్ గా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ కనీస అవసరాలు ఏమేం కావాలి విల్ గైడ్ యూ కరెంట్ టాయిలెట్ లేకపోతే గ్యాస్ ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి నెంబర్ టూ విలేజ్ స్ట్రీట్ లైట్స్ సిమెంట్ రోడ్స్ డ్రైన్స్ వేస్ట్ మేనేజ్మెంట్ దీని మీద కూడా మీకు క్లారిటీ